దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరుచుకుంటున్నాను. ప్రత్యేకించి ఈరోజు పునరుద్ధానపు దినము గనుక మీ అందరినీ ప్రభు ఆశీర్వదించునుగాక. ప్రభువు యొక్క కృప మీ అందరికీ తోడై ఉండి మిమ్మలను సన్మార్గములో నడిపించునుగాక. దేవుని ప్రసన్నత మీ మీద ఉండునుగాక. మీరందరూ కూడా దేవుని మందిరములో నాటబడిన వారై వర్ధిల్లుదురుగాక. నిన్నటి దినమందు ఈ రూపాంతర కొండ మీదకి ఏకాంతంగా ప్రభువుతో గడపటానికి నేను రాలేకపోయాను. కొన్ని ప్రయాణాలు, కొన్ని పనులను బట్టి నేను రాలేకపోయి ఉన్నాను. అయితే ఈ దినమున ఈ ఉదయకాల సమయంలో ఇక్కడికి రావడానికి చక్కని అవకాశం కల్పించిన దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, యూట్యూబ్లో వీక్షిస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. అంతా క్షేమముగా ఉన్నారా? సంతోషముగా ఉన్నారా? ఈరోజు మరి మీరందరూ కూడా సిద్ధపడుతున్నారా? దేవుని యొక్క వాక్యంలో నుంచి ఒక మాట మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. నూట పద్దెనిమిదవ కీర్తనలో రాయబడినటువంటి మాట ఇరవై నాలుగవ వచనము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. ఈరోజు దేవుడు ఏర్పాటు చేసినటువంటి రోజు అంటండి. దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఈ దినమున మనము ఉత్సహించాలి, సంతోషించాలి. ఉత్సహించి సంతోషించటం అంటే సాధారణంగా ఏదో ఉత్సవాల్లో ఏర్పాటు చేసుకున్నప్పుడు మంచి రుచి కలిగినటువంటి భోజనాలు ఏర్పాటు చేసుకొని, మంచి వస్త్రాలు, మంచి అలంకరణతో, బంధువులతో సందడి సందడిగా ఉండటము కాదు. కానీ దేవుడు ఏర్పాటు చేసిన ఈ దినమును ఆయన ఎందుకు ఏర్పాటు చేశాడో గుర్తించి ఆ ఏర్పాటుకు తగినట్టుగా మనము ఆయన సన్నిధిలో గడపటయే నిజమైనటువంటి సంతోషము. గనుక ఈరోజు ప్రతి ఒక్కరము కూడా దేవుని మందిరములో ఉండటము చాలా మంచిదండి. యూదులకు విశ్రాంతి దినము అనేది ఏర్పాటు చేయబడింది. అది వారికి శనివారం వస్తుంది. అయితే మనకు అన్యజనులమైనటువంటి మనకు విశ్రాంతి దినము అనేది లేదు, కానీ పునరుద్ధానపు దినం. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడై తిరిగి లేచుట ద్వారాగా అన్యజనులందరికీ కూడా ఆయనను సేవించటానికి, అనుసరించటానికి మరింతగా మార్గం సరళం చేయబడింది. మన యొక్క నిరీక్షణ, మన యొక్క విశ్వాసము లోక ప్రజలందరి కోసము దేవుడు చేసిన మహా గొప్ప కార్యాన్ని బట్టి ఆయన తిరిగి లేచినటువంటి దినము పునరుద్ధానపు దినము అనగా ఆదివారము గనక ఆ రోజున ప్రతి ఒక్కరు కూడా ప్రభు యొక్క సన్నిధిలో గడపటానికి ఇష్టపడుతూ ఉంటారు. అది దేవుని యొక్క సంకల్పాన్ని బట్టి పెద్దలు ఏర్పాటు చేసినటువంటి విధానం గనుక ఈ దినమున ప్రతి ఒక్కరు కూడా ప్రభు సన్నిధికి నడవాలని, ప్రభు సన్నిధిలో సంతోషముతో ఆయనను ఆరాధించాలని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు సృష్టి ఆరంభము చేసినటువంటి సమయములో ఆరు దినములు తన పని అంతయు ముగించి ఏడవ దినమున విశ్రమించాడు. అలాగే మోషే ద్వారాగా ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులో నుంచి కనాను దేశానికి నడిపించే సమయములో ఎర్ర సముద్రము దాటిన తర్వాత అరణ్యములో మోషే ద్వారా వారికి సూచించినటువంటి విధానము, ఇదిగో రేపు విశ్రాంతి దినము గనుక ఈరోజు సిద్ధపరచుకునేటువంటి దినము, రేపటికి కావలసినవన్నీ ఈరోజే సిద్ధపరచుకోండి. రేపటి దినమందు మీరైనను మీ కుటుంబములో ఎవరు కూడా ఏ పని చేయకూడదు. దేవుడు మీ పట్ల చేసిన మేలులను జ్ఞాపకం చేసుకొనొచ్చు. దేవుడు నియమించినటువంటి విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించి ప్రభువును ఆరాధించడం ద్వారాగా ప్రభు యొక్క ఆశీర్వాదము మీకును మీ కుటుంబాలకును తోడుగా ఉండి రాబోయే దినాలలో దేవుని కాపుదల, దేవుని సమృద్ధి మీకు కలుగుతుంది. ఇలాగున ప్రభువుని ఆరాధించటం ద్వారాగా దేవునిని మహిమపరిచిన వారుగాను, అలాగే దేవుని మార్గము గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక మనము కూడా ఆరు దినములు కష్టపడి పనిచేసుకోవాలి. ఏడవ దినమున మరి ఈ పునరుద్ధానము దినము అనగా ఆదివారము మనకు దేవుడు నిర్ణయించి ఉన్నాడు గనక ఈ దినమున మనము చక్కగా ప్రభు సన్నిధికి నడవాలి. ప్రభు సన్నిధిలో ఉత్సాహంతో ఆయనను ఆరాధించాలి. ఒక మంత్రి లేకుంటే ముఖ్యమంత్రి లేకుంటే ఒక ప్రధానమంత్రి మన ప్రాంతానికి వస్తున్నాడు, లేదా ఆయన ఏర్పాటు చేసినటువంటి సభకు వెళుతున్నాము అంటే ఎంత ఉత్సాహంగా వెళ్తాం, ఎంత ఆర్భాటంగా వెళ్తాం. మరి అక్కడ ప్రధానమంత్రి ప్రసంగించేటువంటి ఆ ప్రసంగాన్ని ఎంతో శ్రద్ధగా వింటాం. ఇంకా అలాంటి వ్యక్తిని కలవటానికి అవకాశము కోసం ఎదురు చూస్తాము. ఎంత అవకాశం ఉంటే అంత సమీపాన వెళ్తాం. ఒకవేళ అలా వెళ్ళినప్పుడు ఆ యొక్క మరి అధికారంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నిన్ను గుర్తించి నిన్ను దగ్గరికి పిలిచి నిన్ను గనక మరి స్టేజీ మీదకి ఎక్కించుకుంటే అసలు ఇక ఆ సంతోషము నీ జీవితంలో మర్చిపోగలవా? జీవితకాలం అంతా దాన్ని గుర్తుపెట్టుకుంటావు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక అధికారి ఇంత నీకు సమీపముగా ఉంటే ఇంత సంతోషం నీకు కలిగింది కదా. ఈ లోకములో ఎంతోమంది ప్రధానమంత్రులు ఉన్నారు. ప్రతి దేశానికి ఒక ప్రధానమంత్రి ఉన్నాడు. అయితే లోకానికే ప్రధానమంత్రి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని కలుసుకోవటానికి మరి ఎంత సమీపించాలి మనము? ఎంత ఉత్సాహంగా, ఎంత సంతోషంగా వెళ్ళాలి. ఆ ప్రభువు నిన్ను దర్శిస్తే, ఆ ప్రభువు నీకు తన ప్రత్యక్షతను అనుగ్రహిస్తే, ఆ ప్రభు సమీపముగా నీవు ఉంటే ఇంకెంత సంతోషము. ఇదిగో ఈరోజు నేను ప్రభు దగ్గరికి మందిరానికి వెళ్ళాను, దేవుని ఆరాధన స్థలానికి వెళ్ళాను, అక్కడ దేవుని వాక్యము విన్నాను, దైవ ప్రత్యక్షత నేను పొందాను, నేను దేవునిలో చాలా ఆనందించానని మన జీవితకాలం అంతా గుర్తుపెట్టుకునేటట్టుగా దేవుడు చేస్తాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని మందిరములో సంపూర్ణమైనటువంటి సంతోషం ఉన్నదంట. నా సన్నిధిలో సంపూర్ణమైనటువంటి సంతోషము కలదు, నిత్యము సుఖము కలదు అంటాడు. అయితే నేటి కాలములో ఈ సంతోషాన్ని, ఈ సమృద్ధిని చాలామంది అనుభవించలేకపోతున్నారు. కారణం ఏంటంటే పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, పూర్ణమైన మరి ప్రేమతో ప్రభువుని ఆరాధించలేకపోతున్నారు. దేవుని యొక్క వాక్యాన్ని మనస్ఫూర్తిగా విని అర్థం చేసుకోలేకపోతున్నారు. అందువల్ల కొంతమంది బలహీనులైపోతున్నారు. దేవుని వాక్యము సజీవమైనది, తేనె కంటేను జుంటి తేనె ధారల కంటేను మధురమైనది. అలాంటి దేవుని వాక్యము మనం విని బలపడాలని మనసారా కోరుకుంటున్నాను. తప్పకుండా మీరందరూ కూడా ఆదివారము మీరు ఏ స్థలంలో ఉన్నారు, ఏ ప్రాంతంలో ఉన్నారు, ఏ సంఘానికి సంబంధించిన వారిగా ఉన్నారు, మిమ్మల్ని దేవుడు ఎక్కడికి నడిపించాలని సంకల్పించాడో ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు కూడా దేవుని మందిరానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరి ఈరోజు సాయంకాలము నా కుమారుడు, దేవుడు నాకు అనుగ్రహించినటువంటి కుమారుడు సమూయేలు యొక్క పుట్టినరోజు గనుక మరి కుటుంబ ప్రార్థన, కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకోవడానికి ఆలోచన కలిగి ఉన్నాను. ప్రార్థన చేయండి, తప్పకుండా పాల్గొనండి, దైవాశీస్సులు పొందండి. ప్రభువు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, సర్వాధికారి, నీకు స్తోత్రం నైనా. ఈరోజు ప్రభువా ప్రత్యేకించి పునరుద్ధానపు దినము గురించి నైనా నీ వాక్యంలో నుంచి ఒక మాట మేము ధ్యానం చేసాము తండ్రి. ఇదిగో ఇది యెహోవా ఏర్పరిచిన దినము, ఉత్సాహించి సంతోషించండి అని సెలవిచ్చావు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా కనుక ప్రభువా, నీవు మా కొరకు సిద్ధపరిచి నిర్ణయించినటువంటి దినమును పరిశుద్ధముగా మేము ఆచరించి, ఆచరించడం కాదు ప్రభువా, పరిశుద్ధముగానైనా నీ ఆజ్ఞను గైకొని అయ్యాదుగోనైనా విశ్రాంతి దినము పరిశుద్ధమైనదని, అయ్యాదుగో తండ్రినైనా పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో, పూర్ణ ప్రేమతో నిన్ను ఆరాధించి నిన్ను సేవించి అయ్యా ఈ రోజునైనా నీ సేవకుల ద్వారాగా నీవు అందించే ప్రతి సందేశాన్ని మా హృదయంలో అయా చేర్చుకొని నాయనా నీ వాక్యానుసారంగా నడుచుకొని నీ కృపలో వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. ప్రతి ఒక్కరు కూడా ప్రభువ అన్యజనులైన వారు కావచ్చు, అయ్యా అదిగో తండ్రి విశ్వాసంలో బలహీనపడుతున్న వారు కావచ్చు, విశ్వాసంలో ఎదుగుతున్నవారు, పరిచారకులు, సువార్థికులు, అయా సేవకులు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజునైనా నీ మందిరములో గడిపి నిన్ను ఆరాధించే భాగ్యం దయచేయమని, తద్వారా వారి కుటుంబాలకి కావలసిన దీవెనలు మీరు కలుగచేయమని, ఏ ఉద్దేశముతో ఈ దినమును మీరు ఏర్పరిచారో ఆ ఉద్దేశము వారి మీదను వారి కుటుంబాల మీదను అయా కార్యము సఫలము చేయలాగున సహాయం చేయండి. ఎవరైతే సమస్యలతో ఉండి, ఇబ్బందులతో ఉండి, శోధనలతో ఉండి అయా నీ మందిరానికి దూరమైపోతున్నారు, అటు వారిని కూడా నైనా జ్ఞాపకం చేసుకొని వారికి ఉన్న శోధనలో నుంచి, వేదనలో నుంచి, బంధకాల్లో నుంచి విమోచించి నీ మందిరానికి నడిపించమని, ఈరోజు సాయంత్రం జరిగే కుటుంబ ప్రార్థన కోడికను కూడా జయప్రదంగా జరిగించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.